కుల నిర్మూలన, సామాజిక న్యాయం, దళితుల ఐక్యవేదిక, మానవీయ హక్కుల సాధన అనే అంశాలపై ఈ నెల ఇరవై ఆరవ తేదీన రామాటాకీస్ అంబేద్కర్ భవనంలో జరగనున్న దళిత హక్కుల పోరాట సమితి ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని సమితి ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఈ మేరకు అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, హరించిపోతున్న దళిత హక్కులను తిరిగి సాధించుకోవాలన్న సంకల్పంతో ప్రతి ఒక్క దళిత సోదరుడు అడుగు ముందుకు వెయ్యాలని కోరారు. ప్రస్తుత ప్రభుత్వాలు దళితుల పట్ల చూపిస్తున్న వ్యత్యాసం పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమని చెప్పారు. రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు సమిధల్లా పనిచేయాలని, ఈ నెల ఇరవై ఆరున జరగనున్న మహాసభను తప్పకుండా జయప్రదం చేయాలని కోరారు.
జిల్లా మహాసభ సందర్భంగా రెండు సదస్సులు ఎందుకు ఉండాలి ఆ పదం రాజ్యాంగంలో? భారతదేశంలో అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండే కూడా చేస్తున్నారు. కాబట్టి గత మూడు సంవత్సరాల్లో అనేకమైనటువంటి విజయాలు సాధించారు.
అడిగి ప్రశ్నించే వాడికి జైలు అంటారు, భయపెడుతున్నారు. అయినా మేము గుండె.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అట్రాసిటీ చట్టం వచ్చి సుమారుగా ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఇది గతంలో గతంలో ఈ చట్టం వచ్చినప్పుడు ఎవరినైనా అరెస్ట్ చేస్తే వెంటనే రిమాండ్కి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే రిమాండ్ పెట్టకుండా station bail forty one A notice ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయడం ద్వారా ఈ చట్టాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తారని చెప్పేసి మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎంతో పోరాటం చేసి ఇరవై సంవత్సరాలు సుమారు పోరాటం చేస్తూ వచ్చినటువంటి ఒక గొప్ప చట్టం ఇది. దళితులకు ఉన్నటువంటి ఏకైక రక్షణ కలిగించేటటువంటి చట్టం అది. దాన్ని నీరుగార్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి సాకు ఏం చూపిస్తున్నారంటే మరి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడితేనే వాళ్ళని రిమాండ్ పంపించండి, లేకపోతే లేదనేసి ఇది డౌరీ చట్టం గురించి ఇచ్చినటువంటిది, వరకట్న నిషేధం గురించి ఇచ్చినటువంటి తీర్పు అది. ఆ తీర్పు జనరల్ పిఆర్సీకి వర్తిస్తే తప్ప ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది ప్రత్యేక చట్టం కాబట్టి దీన్ని వర్తించకూడదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే నిన్నగాక మొన్నే మరి కేంద్ర ప్రభుత్వం నుంచి national S C S T commission member Ramachandra గారు వచ్చారు. వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చి దీన్ని ఆపాలని చెప్పేసి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆపాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక రెండో అంశం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ మరి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాజ్యాంగంలోని ప్రియాంబుల్ ఏదైతే ఉందో సెక్యులర్, సోషలిస్ట్ అనే రెండు పదాలను కూడా తీసేయాలని చెప్పేసి మరి కేంద్రం వాళ్ళు కుట్ర పన్నుతూ ఉన్నారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే సెక్యులర్ అనే పదమే రాజ్యాంగంలో రాజ్యాంగ సభలో చర్చకొచ్చింది. ఆ రాజ్యాంగ సభలో చర్చకొచ్చినప్పుడు కూడా మరి డాక్టర్ అంబేద్కర్ లేదంటే ఇతర మెజారిటీ సభ్యులు దాన్ని హిందూ రాష్ట్రంగా భారతదేశాన్ని ఉంచడాన్ని తోసిపుచ్చారు. అది ఎందుకంటే ఇక్కడ సిక్కులు, జైనులు, బుద్ధులు, అలాగే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవించేటటువంటి ఒక గొప్ప దేశంగా భారతదేశాన్ని అభివర్ణించారు. అందుకనే మరి భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి పేరు ప్రపంచంలో ఏ దేశానికి లేదు, ఒక్క మన భారతదేశానికి తప్ప.
ఇప్పుడు ఈవేళ సెక్యులర్ అనే పదం తీసేయడం ద్వారా మళ్ళీ హిందూ రాష్ట్రం అనే పదాన్ని అందులో చేర్చాలనేటటువంటి ఒక కుట్ర రాజ్యాంగం మీద జరుగుతూ ఉంది. రాజ్యాంగం ప్రియాంబుల్ ఏదైతే ఉందో, పీఠిక ఏదైతే ఉందో దాన్నే సవరించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా మేము ఇక్కడ చర్చ చేస్తాం. వచ్చే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అని ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇవ్వకూడదని, అలాగే దీన్ని సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాలను రాజ్యాంగం నుంచి తొలగించకూడదని రెండు అంశాల మీద, ఇది భారతదేశంలోని ప్రజలందరికీ సంబంధించిన సమస్య, కేవలం దళితులకు సంబంధించిన సమస్య కాదు. కాబట్టి ఇది మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, మేము చేస్తున్నటువంటి చర్చా కార్యక్రమాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా హాజరై దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.